దేవుడు ఐగుప్తు మీదకు పదవ తెగులు రప్పించగానే ఫరో ఇజ్రాయేలీయులను ఐగుప్తు విడిచి వెళ్లమని చెప్పాడు. వారు బయలుదేరి వెళ్తుండగా ఫరో మరల తన మనస్సు మార్చుకుని ఇజ్రాయేలీయులని తిరిగి తీసుకురమ్మని తన సైన్యాన్ని, గుర్రములను, రథములను పంపిస్తాడు. ఇజ్రాయేలీయులు వెళ్తుండగా మార్గం మధ్యలో ఎర్రసముద్రం అడ్డుగా వచ్చింది. వెనక ఫరో సైన్యం తరుముతుంది. వారంతా ఎంతగానో భయపడిపోయి మోషే మీద సణుగుతారు. అప్పుడు మోషే దేవుడిని ప్రార్థించగానే దేవుడు మోషేతో మాట్లాడి తన కర్రను సముద్రం మీద చాపుమని చెప్తాడు. మోషే ఆ కర్రను సముద్రం మీద చాపగానే దేవుడు బలమైన గాలిని పంపి సముద్రాన్ని రెండు పాయలుగా చేస్తాడు. నీళ్లు రెండు వైపులా గోడలా నిలబడతాయి. ప్రజలు ఆరిన నేలమీద నడుచుకుంటూ సముద్రం దాటిపోయారు. ఫరో సైన్యం వారిని వెంబడించగా నీళ్లు తిరిగివచ్చి వారిని ముంచేశాయి.